మా కఫీలో కొత్త కారు తెచ్చినాడు, నా నిసాన్ అమ్మేసినాడు. చాలా అంటే చాలా బాధగా ఉన్నది. ఈ కారు వచ్చి హవల్ ఫుల్ కార్, లోపలంతా చూపిస్తే ఎట్లా ఉన్నదో చూడండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నది. ఫోర్ సిలిండర్ కారు, కొత్త మోడలు. ఇప్పుడు ఖత్తర్లో ఇయ్యే ఎక్కువ సేల్ అవుతున్నాయి. ఆటోమేటిక్గా కింద అది మనం కాలు పెట్టుకోవచ్చు కదా, అది ఓపెన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. చూడండి, కవర్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఫుల్ అంతా మొత్తం ఫుల్ సెన్సారు మొత్తం. ఇది చూడు, టీవీ అంత ఉండాలి ఒకటి. నాకు ఈ కార్లో ఫస్ట్ కూర్చున్నప్పుడు తోలలేకపోయినా. బ్యాక్ సైడ్ కూడా కూర్చోవడానికి ఉంది. ఫ్యామిలీకి the best car అని చెప్పొచ్చు. ఏది ఏమైనా ప్లేస్ సరిపోదు, చాలా అంటే చాలా తక్కువ. సామాన్లు అయినా పెట్టుకోవాలంటే కష్టం. బాగా ఓపెన్ అవుతుంది. ఇది వచ్చి ఫైరు, ఏదైనా ఇబ్బంది జరిగిందంటే వేసుకోవడానికి. ఇది వచ్చి బ్యాక్ సైడ్ ఏసీ, సీట్కి కూడా వస్తుంది. ఇది వచ్చి మోడు, పవర్ మోడు. ఈ గేర్ కూడా చూపిస్తా.
ఇది వచ్చి పార్కింగ్, డైరెక్ట్ పార్కింగ్ వేసుకోవచ్చు. ఇదో లాక్ వస్తుంది, ఈ లాక్ ఈ లాక్ పట్టుకొని కింద ఇక్కడ బ్రేక్ ఉంటుంది, ఇక్కడ ఈ బ్రేక్ పట్టుకొని తర్వాత ఈ లాక్ పట్టుకొని అంతే, నోటలో D running, reverse gear. Direct ఇక్కడ ఇది నొక్కేసినాం కదా, పార్కింగ్ ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ పార్కింగ్ వేసేయచ్చు. పార్కింగ్ పట్టింది చూడు, ఇక్కడ ఈ పాయింట్ ఉన్నది కదా, ఈ పాయింట్ నొక్కేసినాం అంటే పార్కింగ్కి వెళ్ళిపోతుంది డైరెక్ట్గా. ఇంకా అది స్క్రీన్ విషయానికి వచ్చే మాత్రము సూపర్ అంటే సూపర్ ఉన్న స్క్రీను. మనం ఇంతవరకు ఇలాంటి కార్లు ఎప్పుడు కూర్చోాలా, అందుకని వీడియో తీసింది. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది స్టీరింగ్, పవర్ స్టీరింగ్ కదా ఫుల్. మనం ఏదైనా బయటికి వెళ్ళినా కూడా రన్నింగ్ కార్ తోలు చూపిస్తాం. గేర్ పడ్డంలా, దీన్ని నొక్కిపోయాలి. ఓకే రన్నింగ్. ఇక్కడ సెన్సార్ మొత్తం డిస్ప్లేలోనే కానొస్తుంది. మనం ఇక్కడ కార్ వెళ్తా ఉంటే ఇక్కడ ప్లేస్ కానొస్తుంది. మన సైడ్ ఏదైనా కార్లు ఉన్నా, మనకు ఏదైనా కార్ సడన్గా ఏదైనా కార్ ఎదురుగా వచ్చేసిందంటే ఆటోమేటిక్గా బ్రేక్ అడిపోతుంది. బ్రేక్ అంటే ఎక్కువ ఫుల్ బ్రేక్ కాదు, స్లో అవుతుంది అనమాట. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ఉంటుంది. మొత్తం చిన్న కారు, పెద్ద కారే కూడా కాదు, ఒక ఆట ఆడుకోవచ్చు ఈజీగా. మొత్తం బూమ్ బూమ్ చక్ బూమ్ బూమ్ చక్. పార్కింగ్లో పెట్టేద్దాం కారు. కరెక్ట్గా రెండు రోజులు అవుతుంది అంతే తెచ్చి కారు, ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాగుంది కదా కారు చెప్పండి, సరేనా? మెసేజ్ చేయండి. మనం ఇంతవరకు ఎప్పుడు కారులో వీడియో తీసుకోవాలా, నా ఆనందం కోసం నేను తీసుకునే వీడియో అంతే. ఒకరికి నచ్చాల్సిన అవసరంలా, అవునా కదా? మనకు నచ్చింది మనం చేసుకుంటా పోవాలి అంతే. ఒకరికి నచ్చాలనుకున్నామంటే ఇంకంతే. తిరుమల మెట్లలో కింద ఉంటాయి చూసినావా, చివరి మెట్టు, ఫస్ట్ మెట్టు, ఫస్ట్ మెట్టు కూడా ఉంటాం. ఒకరికి నచ్చాల్సిన అవసరంలా, మనకు నచ్చింది మనం చేసుకుంటూ పోవాలి. కొత్త కారు ఎట్లా ఉంది మా కారు చెప్పు చెప్పండి గ్యారంటీగా, సరేనా? మెసేజ్ చేయండి, మెసేజ్ అన్నా కామెంట్ కామెంట్ చేయండి. డ్రైవర్లకి మామూలే ఇక్కడ కొత్త కార్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ నా కారు నిసాన్ కారు, నేను పెట్రోల్ కారు, నాకు ఆ కారు అంటే భలే ఇష్టం. ఆ కారు నేనే దింకపోయి అమ్మి దింగాలని చూస్తాను మా వాడు. ఇప్పుడు ఇది ఎత్తుకోవచ్చాను. మా మేడం హాస్పిటల్ తీసుకొని వచ్చిన, అదో అదే హాస్పిటల్, అక్కడ కనసాల హాస్పిటల్, అదే హాస్పిటల్, ఆడోళ్ళ హాస్పిటల్. మనకు ఉంటాయి హాస్పిటల్లో, ఏం హాస్పిటల్లో సూది ఇచ్చారంటే మాత్రలు ఇరో, మాత్రలు ఇచ్చే సూది ఇరో. మన హాస్పిటల్కి మిగిలిన హాస్పిటల్కి అసలు ఏం తేడాలే, వెళ్తే బంగారం లాగా ఉంటాయి హాస్పిటల్లో, ఇల్లులు మాదిరితో. మన హాస్పిటల్ ఉంటాయే ఘోరంగా ఉంటాయి, నీ శ్వాసన.
వీడియో నచ్చిందా లేదా చెప్పండి, సరేనా? మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం వీడియో తీసిన, వచ్చి రాక తీసేస్తాను. మనం ఏమన్నా పెద్ద తెలివైన వాళ్ళం ఏం కాదు, వచ్చిన కాడ తీసేసిన అంతే, సరేనా? కామెంట్ చేయండి వీడియో నచ్చితే. Okay, bye.